కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. విశ్వబ్రాహ్మణ కాలనీలో ప్రచారానికి వెళ్లిన వైసీపీ నాయకులు జనసేన నేత కర్రి మహేష్ ఇంటిపై దాడి చేశారు. జనసేన నేత కర్రి మహేష్ ఇంటి ముందు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. ఈ విషయమై ప్రశ్నించినందుకు కర్రి మహేష్ ఇంట్లోకి చొరబడి ఆడవాళ్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన perni kittu అనుచరులు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం, తోపులాట జరిగింది. ఈ క్రమంలో బాధితునికి అండగా టీడీపీ మరియు జనసేన నాయకులు మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో స్టేషన్ వద్ద ఆందోళనకు దిగిన జనసేన టీడీపీ కార్యకర్తలు.
మచిలీపట్నంలో పేర్ని నాని గారి కొడుకు ఇక్కడ అసెంబ్లీ క్యాండిడేట్గా వైసీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు. అతను 8వ వార్డులో ప్రచారానికి వెళ్తున్నప్పుడు అక్కడ మా జనసేన కార్యకర్త, ఇంతకుముందు కార్పొరేటర్గా కంటెస్ట్ చేసినటువంటి కర్రి మహేష్, జనసేన తరఫున కంటెస్ట్ చేసినటువంటి కర్రి మహేష్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కర్రి మహేష్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ, ఆయన అక్కడ లేకపోతే నాగబాబు అనేటువంటి వాళ్ళ అన్న కొడుకుని ఇష్టం వచ్చినట్లు ఆ బ్యాచ్ అంతా చేరి ఇష్టం వచ్చినట్లు కొట్టి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా సోదరి మనందరికి కూడా ఈ రకంగా దెబ్బలతోటి కొట్టి, అసలు ఒక తాలిబొట్టు లాగి, అసలు ఒక మహిళ మీద ఆ రకమైనటువంటి దాడి చేయొచ్చా లేదా అనేటువంటిది కూడా తెలియకుండా విచక్షణారహితంగా బీసీ మహిళల మీద కూడా దాడి చేశారు. నేను ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మాట్లాడితే మీరు నా ఎస్సీలు నా బీసీలు అంటారే, అన్యాయంగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ పక్కన ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ బయట నిలబడి వాళ్ళందరినీ లోపలికి పంపించి మహిళల మీద ఈ బాబు నాగబాబు అనేటువంటి అబ్బాయిని ఈ రకంగా కొట్టి, వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయడానికి మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి, వైసీపీ కార్యకర్తలందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి పేర్ని నాని దగ్గరుండి వీళ్ళందరి చేత మళ్ళీ పోలీస్ స్టేషన్లో వాళ్ళు కొట్టించాడు, విపరీతంగా కొట్టించారు పోలీస్ స్టేషన్. ఆ పోలీస్ స్టేషన్లో కొట్టినటువంటి సీసీ కెమెరా అవి కూడా రికార్డ్స్ ఉన్నాయి, మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్ కూడా మొత్తం ఉంది. మేము ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం, ప్రజాస్వామ్య పద్ధతిలో అవన్నీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం బయటికి తీసి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా 307.
పట్నంలో పేర్ని నాని గారు వారి కుమారుడు ఆగడాలు రోజు రోజుకి శృతి మించిపోతా ఉన్నాయి. ఈరోజు ప్రచారంలో వాళ్ళు జనసేన కార్పొరేటర్గా పోటీ చేసినటువంటి కర్రి మహేష్ గారి ఇంటి దగ్గర కారు మీద దాడి చేసి, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద కూడా దాడి చేసి ఒక మహిళను కూడా చూడకుండా మరి ఆవిడ మీద చెప్పుకోలేని ప్లేసుల్లో కూడా వాళ్ళు దాడి చేసి అవమానకరంగా మాట్లాడి వాళ్ళ యొక్క కులాల గురించి కూడా మాట్లాడి మీకు అవసరమా రాజకీయాలు అని చెప్పి దాడి చేసి ఒక కుర్రాన్ని చితకబాది చివరికి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేద్దామన్నా పోలీస్ స్టేషన్ కూడా దాడి చేయడానికి వాళ్ళు ముందుకు వస్తే పారిపోయే గదిలో దాక్కున్న దౌర్భాగ్య స్థితికి వాళ్ళ పోలీస్ స్టేషన్ కూడా రక్షణ లేదు. ఇది మొట్టమొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాం. పేర్ని నాని గారు కుమారుడు గారు మచిలీపట్నంలో చాలా కాలం నుంచి కొంతమంది గంజాయి బ్యాచ్ల్ని పోగు చేసి అర్ధరాత్రులు దాడులు చేపించి దౌర్జన్యం చేపించి అనేక మంది అమాయకుల్ని బలి చేస్తూ ఉన్నారు. మేము ఏదైతే దాదాపు నెల రోజుల నుంచి జరిగినటువంటి ఇన్సిడెంట్ల మీద పోలీస్ స్టేషన్లో అనేక కంప్లైంట్లు ఇచ్చాం. పోతేపల్లిలో యశ్వంత్ అనే ఒక గౌడ సోదరుడిని ఫ్లెక్సీ చింపామని చెప్పి అతని సంబంధం లేకపోయినా దాదాపు 20 మంది కార్లు వేసుకెళ్ళి దాడి చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే చావు బతుకుల మధ్య ఉంటే మేము తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేశాం. దాని మీద నో యాక్షన్. అలాగే తర్వాత మరొక యశ్వంత్, మరి జనసేనలో చాలా క్రియాశీలకంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి యశ్వంత్ అనే వడ్డీ యశ్వంత్ అని కూడా తోట యశ్వంత్ అనే అతన్ని పెళ్లిలో అతనేదో తనలో తను మాట్లాడుకుంటా ఉంటే.